BEZAWADAnews BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈ రోజు విశేషాల్లోకి వెళ్తే మరి నిన్నటి వరకు కూడా ఫ్లెక్సీ వార్లు అయితే మాత్రం విజయవాడలో జోరుగా సాగుతున్నాయని చెప్పుకోవాలి ఈ వార్లు. మరి ఇప్పుడు ప్రస్తుతం 2024 ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఒక్కసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జనసేన, టీడీపీ నాయకుల మధ్య వైరాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. మామూలుగా ఎదురు బెదురుపడి మాట్లాడుకోవడం కాకుండా ఓన్లీ ఫ్లెక్సీల నేపథ్యంలో వార్లు అయితే మాత్రం పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. దీని మీద ఇటు పోలీసు అధికారులు కానీ, నగరపాలక సంస్థ అధికారులు కానీ వీరందరూ కూడా స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రానున్న రోజుల్లో ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే దీని మీద ఏదైనా ఒక ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటే తప్ప ఇలాంటి ఫ్లెక్సీ వార్లు అయితే జరిగే వాటిని ఆపగలుగుతాము. లేకపోతే ఇలాంటి వార్లు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాటి మీద ప్రత్యేకమైన దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది పోలీసు అధికారుల మీద, నగరపాలక సంస్థ అధికారుల మీద. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈరోజు విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని చుట్టుకుంట ప్రాంతంలో బిఎస్ఎన్ఎల్ దగ్గర మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో మరి దేవినేని అవినాష్ సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు వివరిస్తూ ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు తూర్పు నియోజకవర్గంలో. దీంతో ఉదయం చూసేసరికి ఆ ఫ్లెక్సీ అయితే కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు చించేయడంతో ఒకసారిగా అక్కడ ఉన్న స్థానిక కార్పొరేటర్ అమర్నాథ్ నేతృత్వంలో అక్కడికి వచ్చి చూసి కేవలం కావాలనే పార్టీలు తమ అభివృద్ధి కార్యక్రమాలు వివరిస్తుంటే వారు లేక కొంతమంది కావాలనే ఇది చేశారంటూ అక్కడ ఆందోళనలు చేశారన్నమాట. అంటే అక్కడ ధర్నా కూడా దిగాల్సిన పరిస్థితి వచ్చింది. ఫ్లెక్సీ వార్లు ఇలా రోజు రోజుకి అవతారాలు ఎత్తుతున్నాయి అన్నమాట. మనం చూసుకున్నట్టయితే అదే తూర్పు నియోజకవర్గంలో మరి సిద్ధం అంటూ ఒక బ్యానర్ పెట్టారు మన జాతీయ రహదారి మీద దేవినేని అవినాష్ నేతృత్వంలో. అయితే తన పక్కనే మేము కూడా సిద్ధమంటూ జనసేన నాయకులు ఒక ఫ్లెక్సీని పెట్టారు. అది కూడా అర్ధరాత్రి వరకు మరి ఆ ఫ్లెక్సీలు ఆ ఫ్లెక్సీ మీద ఏదైతే వారు ఉందో ఆ వారైతే అర్ధరాత్రి కూడా జరిగిందని చెప్పుకోవాలి. అటు పోలీసులకు కంటి మీద కునుకు లేదు. అదేవిధంగా ఈ ఫ్లెక్సీలను తొలగించడానికి మరి నగరపాలక సంస్థ సిబ్బంది కూడా వాళ్ళకు కూడా రాత్రి వేళ కంటి మీద కునుకు ఉండటం లేదు. దీనికి కారణం లేకపోలేదు. మరి ఈ ఫ్లెక్సీ వార్లకు సంబంధించి ప్రత్యేకంగా ఒక నిబంధనలను అయితే మాత్రం ఇటు పోలీస్ కమిషనర్, నగరపాలక సంస్థ కమిషనర్ ప్రత్యేకంగా వీటి మీద ఒక నిబంధనలు అయితే తీసుకొస్తే కనుక ఖచ్చితంగా ఆపగలిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఉదాహరణకి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఒకవైపు వెల్లంపల్లి శ్రీనివాస్ సంబంధించిన బ్యానర్లు అయితే ఏర్పాటు చేసుకున్నారు లైటింగ్లకి. అదేవిధంగా మరోవైపు మరి టీడీపీ వాళ్ళు కూడా మరి 2024 బరిలో ఉంటారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన బ్యానర్లు కూడా ఇంకో వైపు వేసుకున్నారు. ఇది బాగానే ఉంది ప్రస్తుతానికి. మరి అవి తీసేయాలని వీళ్ళు అడిగితే ఇవి కూడా తీసేయాలని ఇలాగా ఫ్లెక్సీ వార్లు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇటు బోండా శ్రీనివాసరావుకు సంబంధించిన బోండా ఉమామహేశ్వరరావుకు సంబంధించిన బ్యానర్లు, మరోవైపు ఏమో వెల్లంపల్లి శ్రీనివాస్ సంబంధించిన బ్యానర్లు, ఇలాగా ఎక్కడ చూసినా విజయవాడలో ఫ్లెక్సీలు విపరీతంగా వెలుస్తున్నాయి గత కొద్ది రోజులుగా. దీని మీద ఇప్పటికైనా పోలీస్ కమిషనర్ కానీ నగరపాలక సంస్థ కమిషనర్ కానీ వీళ్ళందరూ కూడా ఒక ప్రైవేట్ సమావేశం ఒకటి ఏర్పాటు చేసుకొని నిబంధనల ప్రకారం మరి దీనికి సంబంధించి ఒక ప్రత్యేకంగా ఒక విభాగమే ఉంది, పబ్లిసిటీ విభాగం. దానికి సంబంధించి కూర్చొని మరి అధికారికంగా డబ్బులు చెల్లించి మరి కార్పొరేషన్కి ఆదాయం చేకూర్చి అనుమతులు తీసుకున్న తర్వాత మాత్రమే ఫ్లెక్సీలు ఏర్పాటు చేసే విధానానికి శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేని పక్షంలో ఎక్కడ పడితే అక్కడ బ్యానర్లు, ఎక్కడ పడితే అక్కడ స్టిక్కర్లు, ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ప్రజలను ఇబ్బంది పెట్టడంతో పాటు మరి ఒకరు ఒకరు మరి పరోక్షంగా తిట్టుకుని అదేవిధంగా కొంత ఘర్షణలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మరి లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి నేపథ్యంలో పోలీసులు కూడా ఈ విషయం మీద మరి శాంతియుతంగా దీని మీద చర్చలు జరిపి ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజలు కోరుతున్నారు. మరి ప్రజలు కూడా రోజు రాకపోకలు సాగించే సమయంలో ఇబ్బందులు కలగకుండా, వారికి కూడా ఇబ్బందులు కలగకుండా ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలని అయితే మాత్రం ప్రజలు కోరుతున్నారు. ఈ ఫ్లెక్సీ వారు సంబంధించిన ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఇవన్నీ కూడా అధికారికంగా అనుమతులు తీసుకొని ఫ్లెక్సీలు కట్టుకునే రీతిలో ఇటు పోలీస్ కమిషనర్, నగరపాలక సంస్థ కమిషనర్ ప్రత్యేకమైన చర్యలు తీసుకొని ముందుకు వెళ్ళాలని దీని మీద ఇప్పటికే పబ్లిసిటీ విభాగం ఉంది కాబట్టి మన ప్రైవేట్ పబ్లిసిటీ విభాగం వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళందరితో కూడా కలిసి సమావేశం ఏర్పాటు చేసి దీనంతటికీ ఒక ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేని పక్షంలో ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం అవుతూనే ఉంటాయి కాబట్టి దీని మీద దృష్టి సారించాలని ప్రజలు కోరుతున్నారు. ఆ దిశగా ప్రయాణం చేస్తారని కోరుకుంటూ మళ్ళీ మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.
6వ డివిజన్లో దేవినేని అవినాష్ గారు ఇన్ఛార్జి తీసుకున్న కానించి, మేము కార్పొరేటర్గా గెలిచిన కానించి 6వ డివిజన్లో జరిగిన అభివృద్ధి గురించి మేము ఫ్లెక్సీలు వేసి ప్రజలందరికీ తెలిసే విధంగా ఫ్లెక్సీలు వేస్తే ఈరోజు టీడీపీ పార్టీ వాళ్ళు వారవలేక గత ప్రభుత్వంలో అభివృద్ధి అనేది ఈ వార్డులో శూన్యం. దేవినేని అవినాష్ గారు మేము కార్పొరేటర్గా గెలిచిన కానించి ఈ వార్డులో అభివృద్ధి ఏం చేశాం, దానికి నిదర్శనంగా మేము ఈరోజు ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే టీడీపీ వారు అరాచకంగా మా ఫ్లెక్సీలను కోసి ఈరోజు మీరు అందరూ చూస్తూ ఉన్నారు. మేము కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం అనే విధంగా మీ వెనకాల తిరిగే మీ జెండాలు మోసే నాయకులకు కూడా మేము పథకాలు ఇచ్చాము. ఈ రోజున అవన్నీ మీరు మర్చిపోయారా? మేము ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, అభివృద్ధి చేయడం మేము చేసిన పాపమా? మా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఆ రోజు సుదీర్ఘ పాదయాత్ర చేసినప్పుడు ప్రజల కష్ట నష్టాలను తెలుసుకొని వారికి అనుగుణంగా ఈరోజు ఈ పథకాలన్నీ కూడా పెట్టడం జరిగింది. అవన్నీ ఈరోజు మేము ఆ రోజు ఏదైతే చెప్పామో నినాదం, మా రోజున మేము పథకాలు ఇవ్వడం జరిగాము. అవన్నీ మీరు మర్చారా? ఈరోజు చూస్తున్న ఈ 6వ డివిజన్లో అభివృద్ధిని చూసి వారవలేక ఇక్కడ ఉన్న టీడీపీ గుండాలు అరాచకంగా మా ఫ్లెక్సీలు చించేయడం, ఇవన్నీ మీరు చూస్తూ ఉన్నారు. మీ మీడియా సాక్షిగా మీరు చూస్తూ ఉన్నారు. మేము ఏనాడైనా మీ మీద ప్రతీకార చర్యకు దిగామా? మేము గెలిచి 2.5 సంవత్సరాలు అవుతుంది. ఏ రోజైనా మీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టామా? మా అవినాష్ గారి నాయకత్వంలో ఒక్క కార్యకర్త వచ్చి మీ ప్రెస్ ముందు నిలబడి చెప్పమంటా ఉంటాం. ఈరోజు మాకు అటువంటి మనస్తత్వం లేని మనుషులం మేము. మేము ఎవరికి జోలికి వెళ్ళే వాళ్ళం కాదు. మేము మా పార్టీ సిద్ధాంతాలకు అనుకూలంగా మేము నడుచుకునే వ్యక్తులం. ఈరోజు మీరు మేము చేస్తున్న అభివృద్ధిని చూడలేక, ఏ గతంలో మీరు ఎందుకు చేయలేకపోయారు? మేము చేస్తే వారవలేరా?
10 సంవత్సరాలు అవుతుంది, 10 సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు వరకు లేదు.
ఒక్క మెట్టు కట్టారా? ఒక మెట్టు కట్టారా? ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేశారా? ఒక సైడ్ కాలువ కట్టారా? నేను సూటిగా అడుగుతున్నా, మాతో అభివృద్ధిలో పోటీ పడండి. ఇలా చిల్లర వేషాలు వేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి గట్టిగా 6వ డివిజన్ టీడీపీ నాయకులకు హెచ్చరిస్తా ఉన్నా.
ఇంటికి వెళ్ళి కొడతాం అన్న.
ఖబర్దార్, ఖబర్దార్ చెప్తున్నా, ఇంకా సహించేది లేదు, సహించం కూడా. మేము మా కార్యకర్తలని ఆపుతా వస్తూ ఉండాం. మేము మా కార్యకర్తలను ఒక్కసారి ఉసుకోమంటే మీరు మట్టి కొట్టుకుపోతారని చెప్పేసి సభాముఖంగా నుంచి తెలియజేస్తా ఉండా. మీరు ఏం చేశారు గతంలో? ఇక్కడ ఉన్న గజ్జారామ కానించి ఈ డివిజన్ యొక్క అభివృద్ధి 6 కోట్ల రూపాయలతో ఈ డివిజన్లో అభివృద్ధి చేశాం. కబద్దార్ ఛాలెంజ్, ఎవరినైనా సరే రమ్మనండి. ఎక్కడికి ఈ 6వ డివిజన్లో ఏ ప్రాంతంకి రమ్మన్నా మేము వస్తాం. బహిరంగ చర్చకు సిద్ధం, మేము బహిరంగ చర్చకు సిద్ధపడతా ఉన్నాం. ఏంటి చిల్లర వేషాలు? మా మనస్తత్వం అటువంటిది కాదు. ఒకసారి ప్రజానీకానికి అందరు కూడా ఒకసారి తెలియజేస్తున్నా, 6వ డివిజన్ ప్రజలు చాలా విజ్ఞత కలిగిన వాళ్ళు, విజ్ఞత కలిగిన వారు.
అన్నా
మేము చెప్తా
పోస్టులు ఎదరబెడితే ఆడికి ఉంటుంది.
ఉన్నాం, మంచి మనస్తత్వం కలిగిన కార్పొరేటర్ జనంలోకి వెళ్తూ ఉంటే జనాలు చెప్తా ఉన్నారు. మేము గొడవలు పడే వ్యక్తులం కాదు. మా కార్యకర్తలు కూడా చాలా విజ్ఞత కలిగిన వాళ్ళు, చాలా రాజకీయం నీతిగా నిజాయితీగా చేసే కార్యకర్తలు మా కార్యకర్తలు అందరూ కూడా. ఈ రోజున మా మీద అబండాలు వేస్తారా మీరు? అభివృద్ధిని చూసి ఓడవలేక మీరు ఎన్ని చిల్లర వేషాలు చేస్తారా? జాగ్రత్త, ఖబర్దార్. ఇలాంటి చిల్లర వేషాలు వేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని బహిరంగ ఈ సభ నుంచి హెచ్చరిక చేస్తా ఉండా.
Down down TDP.